ఈ జోగులాంబ అమ్మవారిని మనం మనస్ఫూర్తిగా దర్శించుకుని ఆవిడకి నిత్య పూజ చేస్తే భూత ప్రేత పిశాచాలు ఏవి మన దగ్గర రావు. ఛీడ - పీడ నరఘోష అని బాధపడుతుంటాం, ఏడుపు ఎక్కువైపోయింది కూడా ఇలాంటివి జరిగిన వాళ్ళకు కూడా, అలాగే ఏదో దెయ్యం పెట్టిందే ఇలా కూడా మనం కొంతసారి వింటూ ఉంటాం. గాలి ధూళి ఇవన్నీ కూడా జరిగినప్పుడు పెద్దలు చెప్పేది అంటే ఈ alampuram jogulamba వారి దగ్గరికి వెళ్ళి ఆవిడ దర్శించుకుని ఆవిడ కోరుకుంటే కొంతమందికి పిచ్చి పట్టిందని ఉంటారు పాపం తెలియక మనకి. అలాగే గాలి ధూళి సోకిందంటారు, ఛీడ పేడ నరఘోష దిష్టి ఇలాంటివన్నీ వింటూ ఉంటాం మనందరిలో కూడా. దానికి రకరకాలు చేస్తుంటాం. వాటిని ఎలాగ పరిష్కారాలు పరిహారాలు అవేమీ అక్కర్లేదు. అమ్మవారికి దగ్గరికి దేవాలయాలకి అమ్మవారికి మనస్ఫూర్తిగా వెళ్ళి ఆవిడ యొక్క కుంకుమని మనం పెట్టుకుంటే ఇటువంటివేవి మన జోలికి రావని కూడా నమ్ముతారు. సో ఈ దసరా నవరాత్రి ఉత్సవాలు కూడా అమ్మవారికి విశేషమైన పూజలు చేస్తూ ఉంటారు. బాలబ్రహ్మేశ్వరుడు ఉంటాడు. అక్కడ పాతబడినట్టుగా ఉన్నా ఇంకోలా ఉన్నా కూడా అక్కడ వైబ్ మనకు అర్థమవుతుంది. పక్క పక్క తుంగభద్ర నది అలా ప్రవహిస్తూ ఉంటుంది. బాలబ్రహ్మేశ్వరుడు యొక్క ఆ వైభవం కూడా మనం చూడాలి. అంటే ఈశ్వరుడు, పరమేశ్వరుడు, బ్రహ్మేశ్వరుడు, ఆవిడ జోగులాంబ క్షేత్రం సెపరేట్గా ఉంటుంది, బాలబ్రహ్మేశ్వరుడు సెపరేట్. అలాగే అక్కడ వివిధ దేవాలయాలు ఉంటాయి. నరసింహస్వామి ఉంటాయి, యోగ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, అలాగే గణపతి, చాలా దేవాలయాలు ఉపాలయాల కింద ఉంటాయి. ఏదేమైనా కూడా జోగులాంబ అమ్మవారిని మనం మనస్ఫూర్తిగా చేస్తే మన కష్టాలన్నీ ఖచ్చితంగా తీరుస్తుంది.